హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఏంటి ఇది అనుకుంటున్నారా? మనం ఇంట్లోనే తయారు చేసుకునే healthy homemade egg burger అండి. అది ఎలా తయారు చేయాలో చూసేద్దామండి. నేను చాలా ఈజీగా త్వరగా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం మనం స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక కడాయి పెట్టుకోవాలి. అది పెట్టుకున్న తర్వాత ఒక పావున్నర నూనె పోసుకొని అది కాగాక ఒక చెంచాడు జీలకర్ర ఆవాలు వేసుకోవాలండి. అవి చిటపటమన్నాక ఒక ఆరు నుంచి ఏడు వరకు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఒక పావు కిలో వరకు ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను ఒక చెంచాడు ఉప్పు వేసాను. ఎప్పుడైనా ఉల్లిపాయలకు ఉప్పు వేస్తే అవి త్వరగా మగ్గుతాయి. ఇది మొత్తం ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పడుతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టే చేసుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెడితే అది మాడిపోతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నెమ్మదిగా ఉడికించుకోవాలి. అవి మగ్గిన తర్వాత రెండు టమాటాలు కట్ చేసి వేసాను. ఇది నేను ఇంట్లో ఉన్న బచ్చల కూర కట్ చేసి వేసాను. మన ఆప్షను పాలకూర అయినా వేసుకోవచ్చు, తోటకూర అయినా వేసుకోవచ్చు. మనకి ఏది అందుబాటులో ఉంటే అది వేసుకుంటే బాగుంటుంది. ఇలా కొంచెం మగ్గించుకోవాలి. మళ్ళీ ఒక నాలుగైదు నిమిషాలు పడుతుంది. ఇలా మొత్తం మనకు స్టఫింగ్ తయారు కావడానికి పావు గంట పడుతుందండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి ముద్ద, ఒక చెంచాడు పసుపు కూడా వేసుకొని అది పచ్చి వాసన పోయే వరకు వేయించుకో. ఇలా పచ్చివాసన పోయే వరకు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనం ఎగ్ కొట్టి పోసుకోవాలండి. మన ఇష్టం, ఎన్నైనా పోసుకోవచ్చు. నేనైతే ఒక అర డజన్ వరకు పోసానండి. ఇలా పైన కూరగాయల మీదంగా పోస్తే మనకు కౌసు వాసన రాదు. కారం వేసినాక ఎగ్స్ పోస్తే అవి ఉడకక కౌసు వాసన వస్తుంది. ఇక్కడ ఏదైతే చూసుకొని పోసుకోవాలి. ఇలా పోసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించడం ద్వారా కింది ఎగ్ ఉడుకుతుంది మనకు. ఇలా మనకు మంచిగా కనిపిస్తుంది అన్నట్టు ఎగ్ కూడా టేస్ట్ తెలుస్తుంది. ఇలా ఒక రెండు నిమిషాల తర్వాత ఈ కిందికి ఇలా తిప్పి వేసుకోవాలి. ఎగ్ మొత్తం కింది పైది కూడా ఉడకాలి కాబట్టి ఇలా తిప్పుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మొత్తం ఎగ్ మొత్తం ఉడకాలండి. ఉడికింత ఇలా ఉడికినాక ఇలా అవుతుంది చూపించిన విధంగా. ఇప్పుడు దీనికి కారం వేసుకోవాలి. నేనైతే ఒక చెంచాడు కొంచెం ఎక్కువ వేసాను. ఇలా మనకు సరిపోను వేసుకోవాలి. మనం కారం ఎక్కువ తినని వాళ్ళమైతే తగ్గించి వేసుకోవచ్చు. ఇలా ఉల్లిపాయలు కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది కాబట్టి నేను అంత వేసాను. ఇలా మొత్తం కారం ఇలా మొత్తం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కారం వేసిన తర్వాత మనం ఎసరు పోయట్లేదు కాబట్టి సిమ్లో పెట్టుకొని కారం ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ కూడా ఒక ఐదారు నిమిషాలు పడుతుంది. కొంచెం ఒక చెంచాడు గరం మసాలా, ఒక రెండు చెంచాల వరకు పచ్చి ధనియాల పొడి వేసాను నేను. ఇంతే ఏం వేయలేదు. ఇష్టం, మన ఇష్టం అంటే జీలకర్ర పొడి వేసుకోవచ్చు, మిరియాల పొడి వేసుకోవచ్చు, అది ఆప్షను. అప్పుడప్పుడు మిరియాల పొడి వేసుకొని చేసుకోవాలి, ఒకసారి ఇలా సాదా కూడా చేసుకోవాలి. ఎప్పుడు ఒకే టేస్ట్ అయితే బాగోదు. ఇలా మార్చి మార్చి చేసుకుంటే బాగుంటుందండి. ఈ స్టఫింగ్ చేస్తా పక్కన పెట్టుకొని ఇలా బన్నులు తెచ్చుకోవాలండి. నేనైతే ఈ పెద్ద తెచ్చుకున్నాను. మీడియం సైజు బన్నులు అయితే బాగుంటాయి. నాకు ఇది ఎందుకో చాలా బాగా నచ్చింది, చాలా పెద్దగా ఉందని తెచ్చాను.
ఇలా దీన్ని మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా మనం ఈ బర్గర్లను ఇట్లా అప్పుడప్పుడు నైట్ టైంలో చేసుకుంటే బాగుంటుంది. డిన్నర్కి అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడు చపాతీలు కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చేసుకోవచ్చు ఎవరైనా చాలా ఈజీగా. ఇలా మధ్యలో కట్ చేసుకొని బన్నును జర ఓపికగా కొంచెం చూసుకొని కట్ చేసుకోవాలి, లేకపోతే చేతులు కట్ అవుతాయి, అటు ఇటు పోతుంది. ఇలా చూసుకొని చిన్నదైతే చాలా ఈజీగా, ఇది పెద్దది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. మనకైతే మీడియం సైజు బండులు అయితే చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకోవాలి. అడుగు వెడల్పుగా ఉండాలి. ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని ఒక స్పూనెడు బటర్ వేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ బటర్ వేస్తున్నానండి. ఇది మా ఇంట్లో తయారు చేసిందే. ఇంట్లో లేని వాళ్ళు కొనుక్కొచ్చుకొని వేసుకొని చేసుకోవచ్చు. ఇలా బటర్ వేసుకొని మనం కట్ చేసుకున్న బన్నును రెండు వైపులా కాల్చుకోవాలి. మాడిపోకూడదు బన్ను, మాడిపోకుండా ఈ పచ్చివాసన పోయేలా కాల్చుకోవాలి. బటర్ పట్టి టేస్ట్ వస్తుంది కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలండి. ఇలా రెండు వైపులా తిప్పి కాల్చుకోవాలి. రెండు బన్నులు కాల్చుకోవాలండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కాల్చుకొని, ఇది మొత్తం నేను చేసింది మొత్తం నాలుగు బన్నులకు సరిపోని చేశానండి స్టఫింగ్. ఇది నలుగురికి వస్తుంది. ఇలా ఇంకో పై ఇంకో పై భాగం కూడా ఇలా రెండు రెండు వైపులా కాల్చేసుకోవాలి. ఇలా చూసుకొని కాల్చుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం వేసుకొని కాల్చుకోవాలి, అంతే సరిపోతుంది. ఇలా రెండు కాల్చుకొని ఇప్పుడు దీని మీద మనం ఇది తీసుకొని స్టఫింగ్ పెట్టుకోవడమే. ఇక తీసుకొని ఇలా రెండు బన్నులు ఇలా మనం తయారు చేసినాం కదా ఇందాక ఎగ్ స్టఫింగ్ ఇందులో పెట్టుకోవాలండి. చూపిస్తున్న విధంగా ఇలా మనం నచ్చినంత పెట్టుకోవచ్చు, మనం తినగలిగే అంత. ఇలా రెండిట్లో ఇది ఒక దాని కింద కింది దాన్ని పెట్టి పైనంగా అది పెట్టుకోవడమే. ఇలా వెజ్ burger కూడా చేసుకోవచ్చు. నేనైతే ఎగ్ చేశాను. అప్పుడప్పుడు కూరగాయలతో కూడా చేసుకుంటే బాగుంటుందండి. ఇలా చేసుకొని మనం నాలుగు భాగాలు చేసుకుని మనం తినటానికి వీలుగా నేనైతే నాలుగు భాగాలు చేశాను. ఇలా చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇదండి నా homemade egg burger. చాలా హెల్దీ అండి. మన ఇంట్లో మనం చేసుకుంది, ఎక్కడా కల్తీ లేదు. మనం బయట కొనుక్కొస్తే అంతా కల్తీ కదా, అందుకని మన ఇంట్లోనే తయారు చేసుకోవడం చాలా మంచిది.